ఆటో రిక్షా వెల్ఫేర్ అసోసియేషన్ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు తూమ్ల నరేష్ అన్న గారి ఆదేశం ప్రకారం ఎన్టీఆర్ నగర్ కాలనీ వాసులు మన ఆటో డ్రైవర్ సోదరులు అకాల వర్షాల వల్ల లోతట్టు ప్రాంతాల్లోకి నీరు ఇళ్లలోకి చేరడంతో వాళ్ళకి ఇబ్బందికరంగా మారడంతో మంచిర్యాల ఆటో యూనియన్ జిల్లా అధ్యక్షులు తూమల నరేష్ అన్న గారి వారికి కొంత అయినా ఊరట ఇవ్వనివ్వాలనే ఉద్దేశంతో అన్నగారి సహృదయంతో ఒక చిన్ని సాయంగా వారికి MD Mehboob, SK Firoz, SK Ahmed, DVT Ravi కుటుంబాలకు రైస్ బ్యాగ్ ఇవ్వడం జరిగింది.
ఏ ఆగా.